హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. శ్రీకర్ పల్లవి పెళ్లి సందడి మొదలైపోతుంది. కళ్యాణ్ మండపానికి పల్లవి ఫ్యామిలీ అందరూ చేరుకుంటారు. ఇక అవని వాళ్ళకి హారతిచ్చి కళ్యాణ మండపానికి ఆహ్వానిస్తుంది. ఇరు ఫ్యామిలీలు చాలా సంతోషంగా కళ్యాణ మండపం లోపలికి వస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా శ్రేయ రెడీ అవుతూ ఉంటుంది. వాళ్ళ నాన్న శ్రేయను చూస్తూ పెళ్ళికి ఖచ్చితంగా వెళ్ళేటట్టే ఉంది, ఎలా ఆపాలి? నాకు ఈరోజు కోర్టులో చాలా పని ఉంది, అక్కడికి వెళ్ళాలి, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఇక శ్రేయాని, అమ్మా కాసేపట్లో నువ్వు పెళ్ళికి వెళ్తావు కదా, నేను కోర్టుకు వెళ్తాను, అట్నుండి అటు పెళ్ళికి వస్తాలే అనగానే, డాడీ ఖచ్చితంగా రావాలి, అవని అక్క నన్ను సొంత చెల్లెల్లా పిలిచారు, అందుకే మన ఇద్దరం వెళ్ళాలి, మీరు త్వరగా పెళ్లి మండపానికి వచ్చేయండి, ఈలోపు నేను రెడీ అయ్యి వెళ్తాను అని చెప్తుంది శ్రియా. ఇక వాళ్ళ నాన్న బయటికి వచ్చి పని వాళ్ళందరికీ సెలవిచ్చేసినట్టు చెప్పి ఇక శ్రేయ గదికి లాక్ చేసి వెళ్ళిపోతారు. శ్రేయ రెడీ అయ్యి ఇక డోర్ దగ్గరికి వస్తుంది. డోర్ ఓపెన్ కాకపోవడంతో పాపం పని వాళ్ళని పిలుస్తూ ఉంటుంది శ్రేయ. కానీ ఎవ్వరూ లేకపోవడంతో డోర్ అనేది ఓపెన్ కాదు. ఎవరు వేశారు డోర్, ఎవరు వేశారు, లాక్ అయిపోయింది, పనివారు ఎవరు లేరేంటి అని చెప్పి ఇక డోర్ కొడుతూనే, అయ్యో అక్క ఎంతగానో పిలిచింది, ముహూర్తానికి కూడా టైం అయిపోతుంది, ఇప్పుడు ఎలా ఈ గది నుండి నిన్ను ఎలా తప్పించుకోవాలి అని చెప్పి శ్రేయ అనుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అవని ఫ్రెండ్ అయిన కృష్ణ పెళ్లికి వస్తుంది కదా, శ్రీకర్ని చూసి ఆలోచిస్తూ ఉంటుంది. ఎక్కడో చూశాను, అవని మరిదని నాకు తెలియదు కానీ బయట ఎక్కడో చూశాను, ఎలా ఎక్కడో చూశాను అని చెప్పి నాకెందుకో ఏదైనా గుర్తుకు రాకపోతే తల పగిలిపోతుంది. ఖచ్చితంగా ఈ పెళ్ళి అయ్యేలోపు ఈ అబ్బాయి ఎవరు అన్నది తెలుసుకుంటాను, నేను ఎక్కడ కలుసుకున్నాను అన్నది తెలుసుకోవాలి అని అనుకుంటుంది కృష్ణ ముకుంద మురారి అయిన కృష్ణ. ఇది ఇలా ఉండగా పెళ్లి కూతురైన పల్లవిని రెడీ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళమ్మ నగలన్నీ వేస్తూ మురిసిపోతూ ఉంటుంది. అవని బుగ్గ చుక్క పెట్టి పెళ్లి బొట్టు పెట్టి చక్కగా అందంగా రెడీ చేస్తూ నా దిష్టే తగిలేటట్టుంది పిన్ని, రేపటి నుండి పల్లవి మా ఇంట్లోనే ఉంటుంది, నాకు తోటికోడలు కాబట్టి మేమిద్దరం ఉండాల్సిందే అని చెప్పి అంటుంది అవని. అయ్యో ఆడపిల్లకి పెళ్ళయ్యాక ఖచ్చితంగా అత్తవారింట్లో ఉండాల్సిందే కదా. పైగా నాకిష్టమైన అత్తారిల్లు, నాకిష్టమైన శ్రీకర్ అని అంటూ ఉంటుంది పల్లవి. ఇది ఇలా ఉండగా శ్రేయ డోరు కొట్టి కొట్టి పాపం అలసిపోతుంది. ఏం చేయాలి అని చెప్పి ఇక ఫోన్ చూస్తుంది శ్రేయ. అవును, నా ఫ్రెండ్ని ఖచ్చితంగా రమ్మనాలి అని చెప్పి పూజారి కూతురైనా తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంది. హలో శ్రేయ, ఎక్కడ ఉన్నావు అని అడుగుతుంది. ఎక్కడ ఉండడం ఏంటే, ఇంట్లోనే ఉన్నాను. అయ్యో, నీకు నేను ఫోన్ చేద్దాము అనుకున్నాను, విషయం చెప్పాలనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను అని అంటుంది ఇక పూజారి కూతురు. ఏంటే, ఏం చెప్పాలి నాకు? నేను అర్జెంటుగా పెళ్ళికి వెళ్ళాలి, డోర్ లాక్ అయింది. మా ఇంటి గురించి నీకు తెలుసు కదా, కీస్ ఎక్కడ పెడతామో తెలుసు కదా, లోపలికి వచ్చి డోర్ తీయవా అని అంటుంది శ్రేయ. అవునా, నిన్ను లాక్ చేశారా? ఎవరు? మీ ఇంట్లో పనివారు కూడా లేరా అని అంటుంది. లేనట్టున్నారే, అందుకే గడియ పడిపోయినట్టుంది. వాళ్ళకి ఈరోజు హాలిడే అనుకుంటా, నాకు పెద్దగా తెలీదు. త్వరగా రావే, పెళ్ళికి వెళ్ళాలి. అవని అక్క చాలా మంచి బెస్ట్ ఫ్రెండ్ అయ్యింది. మొన్నటిదాకా అన్ని కార్యక్రమాలు జరిగినా వెళ్ళలేకపోయాను, ఈ ఒక్కదానికైనా వెళ్ళాలే అని అంటుంది. శ్రేయ, నిజంగా నీకు తెలిసే మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా? నేను అక్కడికి వస్తాను గాని వచ్చాక అన్ని విషయాలు చెప్తాను అని చెప్పి ఇక శ్రేయ ఫ్రెండ్ అయిన ఆ అమ్మాయి పరుగు పరుగున శ్రేయ వాళ్ళ ఇంటికి వస్తుంది. తను చెప్పినట్టే కీస్ ఎక్కడున్నాయో తెలుసుకొని ఇక డోర్ ఓపెన్ చేసి లోపలికి వస్తుంది. ఇక గడియ పెట్టిన గడియ తీసి ఇక శ్రేయ దగ్గరికి వస్తుంది. అమ్మయ్యా, వచ్చావా? పాపం డాడీ వెళ్ళిపోయారు, ఈ పనివారంతా ఎక్కడికి వెళ్ళారో, పద పద ముహూర్తానికి టైం అవుతుంది అని అంటుంది. ఆగవే శ్రేయ, నువ్వు ఏ పెళ్ళికి వెళ్తున్నావు అనగానే, మా అవని అక్క నిజంగా అక్క అన్న మాటకి అర్థం తనలాగే ఉంటుంది. తన మరిది పెళ్ళి, శ్రీకర్ తన పేరు కూడా, నా బాయ్ ఫ్రెండ్ పేరు కూడా శ్రీకరే అని అంటుంది. అయ్యో పిచ్చిదానా, ఇంకా నీకు తెలీదా, శ్రీకర్ అంటే ఒక్కడే, మీ అవని అక్క మరిదే నీ బాయ్ ఫ్రెండ్ అనగానే, ఏ ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును ఈరోజు శ్రీకర్ పల్లవి పెళ్ళి, తన మేనమామ కూతుర్ని పెళ్లి చేసుకుంటున్నాడు శ్రీకర్. ఈరోజు 10:30కి పెళ్ళి, ఇప్పుడు 9:30 అయ్యింది. ఇంకొక గంటలో శ్రీకర్ తన నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు చెప్పిందంతా అబద్ధం అనగానే, అబద్ధం కాదు, డైరెక్ట్గా ఆ పెళ్లి మండపం అడ్రస్సే ఇస్తాను, వెళ్ళి కనుక్కో. అయినా శ్రీకరికి కూడా తెలుసు నీకు నమ్మించి మోసం చేశాడు. నిజంగా అలాంటి వాణ్ణి నమ్మి నువ్వు మోసపోయావు. నేను శ్రీకరికి హెచ్చరించాను కూడా, కానీ నా మాటలేమీ పట్టించుకోలేదు. మీ డాడీ మీద ఏదో చెప్పాడు అని అంటుంది. ఇక శ్రేయ పరుగు పరుగున కారులో బయలుదేరుతుంది పెళ్లి మండపానికి.
ఇది ఇలా ఉండగా పంతులు గారు గౌరీ పూజని చేయడానికి అమ్మాయిని తీసుకుని రమ్మంటారు. ఇక పల్లవిని ముత్తైదువులంతా కలిసి ఇక పెళ్లి మండపానికి తీసుకొచ్చి గౌరీ పూజలో కూర్చోబెడతారు. ఇక గౌరీ పూజ పూర్తవుతుంది. అటువైపు శ్రీకర్తో కూడా పూజని జరిపిస్తూ ఉంటారు. టెన్షన్ పడుతూ ఉంటాడు శ్రీకర్. ఇక వాళ్ళమ్మ, నాన్న, వాళ్ళ వదిన, వాళ్ళ చెల్లి అందరి వైపు చూస్తారు. ఈ పెళ్ళి నా కోసం కాదు, నా కుటుంబం కోసం చేస్తున్నాను. శ్రేయ, నిన్ను మనసారా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. అటువైపు మీ డాడీ, ఇటువైపు నా కుటుంబం, రెండు నా చేతుల్ని కట్టిపడేశాయి. నీకు నేను అన్యాయమే చేస్తున్నాను. మనసు చంపుకొని నా మరదల్ని పెళ్లి చేసుకుంటున్నాను. నన్ను క్షమించు శ్రేయ, నన్ను క్షమించు అని చెప్పి బాధపడుతూ ఉంటారు శ్రీకర్. పక్కనే పల్లవి శ్రీకర్ని చూస్తుంది. ఎందుకు బావ ఇంత డల్గా ఉంటున్నాడు? శ్రీకర్ పెళ్ళప్పటి నుండి చూస్తున్నాను, ఇప్పటిదాకా తను మూడీగానే ఉంటున్నాడు. నిజంగా ఏదైనా లవ్ ఎఫైర్ ఉండే ఉంటుంది, అందుకే ఇంతగా డల్గా ఉంటున్నాడు. అయినా నేను పెళ్లి చూపులప్పుడే అడిగాను కదా, అప్పుడే చెప్తే నేను ఇక్కడి దాకా తెచ్చేదాన్ని కాదు. మరి ఇప్పుడు ఎందుకు ఇంత డల్గా ఉంటున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది పీటలపై కూర్చున్న పల్లవి. ఇది ఇలా ఉండగా అవని, తన భర్త అందరూ ఇక బంధువులందరినీ ఆహ్వానిస్తూ ఉంటారు. అన్నట్టు శ్రేయ ఏంటి ఇంకా రాలేదు, ఇంకొక అరగంటలో ముహూర్తం కదా, పెళ్ళికైనా వస్తుందో రాదో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది అవని. ఇక పంతులు గారు అంటారు, అమ్మా పెళ్లి కూతురికి పెళ్లి పట్టు చీర కట్టుకుని తీసుకురండి, అబ్బాయి కూడా బట్టలు మార్చుకోవాలి అని చెప్పడంతో ఇటు పల్లవి అటువైపు శ్రీకర్ ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. కరెక్ట్గా అప్పుడే శ్రేయ కళ్యాణ మండపంపై కాలు మోపుతుంది. ఇక కారు దిగి కళ్యాణ మండపంలో ఉన్న ఫొటోస్ని చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది శ్రేయ. ఇంత నన్ను మోసం చేస్తాడా అని కళ్యాణ మండపంలో నడుచుకుంటూ కోపంగా వస్తూ ఉంటుంది శ్రేయ. ఇక శ్రేయ కళ్యాణ మండపంకు రాగానే కళ్యాణ మండపంలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కనిపించరు. పక్కనే ఉన్న కృష్ణాని అడుగుదామని పెళ్లి కొడుకు ఏ రూంలోకి వెళ్ళారు అని అడుగుతుంది. ఒక్కసారిగా కృష్ణాని చూసిన శ్రేయ, శ్రేయాని చూసిన కృష్ణ షాక్ అవుతారు. నిన్ను ఎక్కడో చూసినట్టున్నది అని అంటుంది కృష్ణ. అవును, ఇంకాసేపట్లో నన్ను ఎక్కడ చూశారు అన్నది మీకు తెలుస్తుంది. ఇంతకీ పెళ్ళికొడుకు ఏ రూంలో రెడీ అవుతున్నాడు అని చెప్పి అడుగుతుంది శ్రేయ. ఆ రూము అని చెప్పగానే గబగబా ఆ రూంలోకి వెళ్తుంది శ్రేయ.
ఇటువైపు అవని అందరూ పల్లవిని రెడీ చేస్తూ ఉంటారు. ఇంతలో తన మరిది వస్తారు. వదినా వదినా, నీ ఫ్రెండ్ అన్నావు కదా, తను అన్నయ్య రూంలోకి వెళ్ళింది, నువ్వు అక్కడ ఉంటావని వెయిట్ చేస్తుందేమో, వెళ్ళొదినా అని అంటారు. సరే కన్నయ్య అని చెప్పి అవని ఇక శ్రీకర్ రూంలోకి వస్తూ ఉంటుంది. ఇటువైపు శ్రేయ ఇక శ్రీకర్ రూము ఎదుటిగా నించుని డోరు ఓపెన్ చేస్తుంది. శ్రీకర్ రెడీ అవుతూ తెల్ల బట్టలు వేసుకుని అలాగే బాసికాలు కట్టుకుని ఇక అద్దం ముందు చూసుకోగానే శ్రేయ కనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శ్రీకర్. శ్రేయ అని చెప్పి అడుగుతారు. కోపంతో లోపలికి వస్తుంది శ్రేయ. శ్రేయ అనగానే, ఛీ, నువ్వు ఇంతగా మోసం చేస్తావా? నమ్మించి ఒక ఆడపిల్ల గొంతు ఎలా కోస్తావు అని అడుగుతుంది శ్రేయ. నేను చెప్పింది విను శ్రేయ, నన్ను మోసం చేసి నన్ను నమ్మించి ప్రేమ అనే అబద్ధాలాడుతూ ఇలా ఇంకొక అమ్మాయి మెడలో తాలిబొట్టు కడతావా? నువ్వు మనిషివేనా అని అంటుంది శ్రేయ. ఇంతలో అవని శ్రీకర్ రూమ్ దగ్గరికి వస్తుంది. ఇక శ్రేయ గొంతు వినిపిస్తూ ఉంటుంది అవనికి. లోపలికి వెళ్ళబోతూ ఆగిపోతుంది. చెప్పు శ్రీకర్, చెప్పు, ఎందుకు నన్ను మోసం చేశావు? నేనంటే ప్రాణమన్నావు, నన్ను పెళ్లి చేసుకుంటానని ఒట్టివేశావు, ఇప్పుడు వేరే అమ్మాయితో పెళ్లికి రెడీ అయిపోయావు. నిజంగా నిన్ను చూస్తుంటే నాకు అని చెప్పి అంటుంది. శ్రేయ, నా తప్పేమీ లేదు, నిజంగా నువ్వంటే నాకు పంచ ప్రాణాలు. ఈ పెళ్లి నేను నా కుటుంబం కోసం చేసుకుంటున్నాను. కానీ మీ నాన్న కూడా ఎంత బ్రతిమిలాడినా నన్ను నిన్ను పెళ్లి చేసుకోవద్దని చెప్పాడు. నా కూతురికి ఉన్నత సంబంధం చేస్తాను, నిన్ను చచ్చినా చెయ్యనివ్వను, నా కూతురికి నువ్వు తప్పించుకుని తిరగాలని చెప్పి మీ నాన్న నన్ను పదే పదే హెచ్చరిస్తున్నాడు. చివరిసారిగా కూడా తన్ని ఎంతగానో అడిగాను, కానీ నా మాటని కూడా వినలేదు. నిన్న కూడా వచ్చి అదే విషయం అడిగాను. మా మేనమామ కూతురు అలాగే మా మేనమామకి కాళ్ళు పట్టుకునైనా ఈ పెళ్లి ఆపేయాలనుకున్నాను, కానీ మీ నాన్న ఒప్పుకోవటం లేదు. మీ నాన్నే నన్ను ఈ పెళ్లి చేసుకోమని ఎంతగానో వేధిస్తున్నాడు. నేనేం చేయను శ్రేయ అని అంటారు. అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే శ్రీకర్ శ్రేయాని ప్రేమించాడా అని చెప్పి శ్రేయ తనకి చూపించిన సెల్ ఫోన్లో ఫోటో అన్నీ గుర్తు చేసుకుంటుంది. అంటే శ్రీకర్ మనసులో ఉన్నది శ్రేయానా? మరి ఇప్పుడు ఎలా? వీళ్ళిద్దరి ప్రేమకి కుటుంబాలే అడ్డుగోడలుగా నిలిచాయా? ఈ సమస్యకి పరిష్కారం ఎలా దొరుకుతుంది? నేనే ఒప్పించి అటు పిన్ని బాబాయిని మా ఇంటికి సంబంధానికి రమ్మన్నాను. ఇప్పుడు శ్రీకర్కి ఇష్టమైన అమ్మాయిని వదులుకొని పల్లవిని ఎలా చేసుకుంటాడు? ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి అవని ఆలోచిస్తూ లోపలికి రాబోతూ ఉంటే శ్రేయ ఇక శ్రీకర్ చెయ్యి పట్టుకుని బయటికి తీసుకుని వస్తూ ఉంటుంది. శ్రేయ అనగానే, అక్క మీకేమీ తెలీదు, నేను నిజం చెప్తాను. మా డాడీకి కూడా ఫోన్ చేశాను, ఇక్కడికి ఖచ్చితంగా మా డాడీ కూడా వస్తారు. నా ప్రేమని గెలిపించుకుంటాను, మోసం చేస్తే ఇక్కడితోనే మర్చిపోతాను అని చెప్పి శ్రీకర్ చెయ్యి పట్టుకొని కళ్యాణ మండపానికి తీసుకుని వస్తుంది శ్రేయ. ఇక శ్రీకర్ చెయ్యి పట్టుకున్న శ్రేయాని చూసి కళ్యాణ మండపంలో ఉన్న వారందరూ షాక్ అయిపోతారు. ఎవరమ్మా నువ్వు అనగానే అత్తయ్య అని చెప్పి అవని చెప్పేలోపు చెప్తాను, అందరికీ చెప్తాను, పెళ్లి పీట్లపైకి రావాల్సిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా ఇక్కడికి రావాలి, మా డాడీ కూడా రావాలి, నాకు కొన్ని నిజాలు తెలిసాక నేను వెళ్ళిపోతాను అని అంటుంది శ్రేయ. ఇక పల్లవికి వాళ్ళ నాన్న అమ్మకి షాకింగ్గా అనిపిస్తుంది. కోపంతో రగిలిపోతూ ఉంటారు పల్లవి వాళ్ళ నాన్నగారు. పల్లవికి అర్థమైపోతుంది, శ్రీకర్ ఈ అమ్మాయిని ఖచ్చితంగా ప్రేమించే ఉంటాడు. ఇప్పుడు పెళ్ళని తెలుసుకొని ఆ అమ్మాయి వచ్చింది. ఇప్పుడు వీళ్ళకి ఏం చెయ్యాలి? పీటలపైన నా పెళ్ళి ఆగిపోతే మా డాడీ మా మమ్మీ అలాగే ప్రేమించిన వాడు ఇంకొక అమ్మాయిని ప్రేమించాడని తెలిస్తే నా మనసే ముక్కలవుతుంది. ఈ పెళ్ళి ఖచ్చితంగా జరగాలి అని అనుకుంటుంది పల్లవి. ఇక శ్రేయ వాళ్ళ డాడీ కూడా కళ్యాణ మండపానికి వస్తారు. డాడీ, నేను శ్రీకర్కి ప్రేమించానని తెలుసు, మరి శ్రీకర్కి ఎందుకు మీరు మీ వంతు మాటలు చెప్పి నా నుండి దూరం చేశారు? మీరు దూరం చేస్తేనే తను దూరం అయ్యానని శ్రీకర్ అంటున్నాడు. అందుకే పల్లవిని అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని చెప్తున్నాడు, నిజమా అని అంటుంది శ్రేయ. అమ్మ బేబీ, అదేం కాదమ్మా, మనం ఇంటికి వెళ్దాం పదా, శ్రీకర్ నిన్ను మోసం చేశాడు అనగానే, ఆపండి అంకుల్, నేను శ్రేయాని మోసం చేయలేదు, శ్రేయ అంటే నాకు ఇష్టం, మా ఇంట్లో చెప్పాలనుకున్నా మీ వల్లే చెప్పలేదు అని అంటారు శ్రీకర్. ఇంతలో కృష్ణ వస్తుంది. అవును, వీళ్ళిద్దరూ ఒకరిని ఒకరు ప్రేమించుకున్నారు, నేను చూశాను, అందుకే ఎవరా అని గుర్తుపట్టలేదు, ఇప్పుడు అర్థమైంది వీళ్ళిద్దరూ మంచి ప్రేమికులు అని అంటుంది కృష్ణ. ఇక అవని వాళ్ళ అత్త మామ అందరూ షాక్ అయిపోతారు. ఏం చెయ్యాలో అర్థం కాదు. అవునమ్మా అవును, నాకు ఈ అల్లుడు వద్దు, నువ్వు ప్రేమించిన, నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన శ్రీకర్ నీకు తగినవాడు కాదు, అందుకే పెళ్లికి రాకుండా ఇంట్లో తాళం పెట్టి పని వాళ్ళందరికీ సెలవిచ్చాను అనగానే, అర్థమైంది డాడీ, అర్థమైంది, నన్ను శ్రీకర్ని పెళ్లి చేస్తానని చెప్పి మోసం చేసి మా ఇద్దరిని విడదీస్తావా? శ్రీకర్ నిజంగా నన్ను ప్రేమించావా? ప్రేమిస్తే వీళ్ళందరి ముందు నాకు తాలిబొట్టు కట్టు, లేదు నా కుటుంబానికి మా డాడీ మాటకి ఇంపార్టెంట్ ఇచ్చి నన్ను వదులుకుంటే కనుక నేను ప్రాణాలతో ఉండను అని అంటుంది శ్రేయ.
ఇక అవని అక్కడున్న తాలిబొట్టుని తీసుకొచ్చి శ్రీకర్ చేతిలో పెడుతుంది. శ్రీకర్, ఇది రెండు కుటుంబాలు కాదు, ఇద్దరి మనసుల మధ్య సంఘర్షణ. ఎవరో మాటలకి మీ ఇద్దరూ విడిపోకూడదు. శ్రేయ మెడలో తాలిబొట్టు కట్టి నీ భార్యని చేసుకోవాలంటే ధైర్యంగా చేసుకో, లేకపోతే అని అంటుంది. ఇక శ్రీకర్ శ్రేయ మెడలో మూడు ముళ్ళు వేస్తారు. శ్రీకర్ శ్రేయ పెళ్లి జరిగిపోతుంది. ఇక పల్లవి వాళ్ళ నాన్నగారు కోపంతో, అసలు మీతో సంబంధం అంటేనే నాకు ఇష్టం లేదు, ఇంతగా మా ఫ్యామిలీని మోసం చేసి మా పరువుని బజారుకి ఈడుస్తారా? మిమ్మల్ని ఎవ్వరినీ ఉంచను, పరువు నష్టపు దావా వేస్తాను, మిమ్మల్ని చంపేస్తాను అని చెప్పి అరుస్తూ ఉంటారు. డాడీ ఆగండి, శ్రీకర్కి నేనంటే ఇష్టం, శ్రీకర్కి శ్రేయ అంటే ఇష్టం. ఇక మధ్యలో శ్రీకర్ నిజం చెప్పకపోవడమే ఈ పెళ్ళి ఆగిపోయి మీ అమ్మాయికి ఏదో అవమానం జరిగిందని అనుకుంటున్నారు. అవసరం లేదు డాడీ, ఎందుకంటే అదిగో కన్నయ్యకి నేనంటే చాలా ఇష్టం. నేను ప్రేమించిన వాడికంటే నన్ను ప్రేమించిన వాడే నాకు నచ్చుతాడని అనుకున్నాను. అందుకే ఈ ఇంటి కోడలిగా అవుతాను, మీరు బాధపడద్దు, నా గురించి ఆలోచించద్దు అని అంటుంది ఇక పల్లవి. ఇక అందరూ పల్లవి మాటలకి సంతోషపడతారు. ఇక వాళ్ళ అమ్మ నాన్న కూడా అలాగే కోపంగా చూస్తూ ఉంటారు. ఇక పల్లవికి ఇక అవని చిన్న మరిది కన్నయ్యకి పెళ్లి జరిగిపోతుంది. ఇలా రెండు జంటలు ఒకటి అయిపోతారు. ఇక ఉన్న సమస్యంతా చాలా సగం క్లియర్ అయిపోతుంది. ఇక అందరూ ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పటి నుండి అసలు కథ మొదలవుతుంది. పల్లవి ఇంటి కోడలిగా వచ్చి ఇక ఇంటిలో పెద్ద రణరంగమే సృష్టించబోతుంది. ఇక ఈ రివ్యూ ఇక్కడితో ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.